Hi friends, today universe prayer నూట ఎనిమిది మార్నింగ్ అఫర్మేషన్స్. వీటిని వింటూ మీ డేని స్టార్ట్ చేయండి. మీ ఎనర్జీ ఫ్రీక్వెన్సీని మార్చుకోండి. ప్రియమైన విశ్వమా, నీ అపారమైన ప్రేమ, కాంతి మరియు మార్గదర్శకతకు కృతజ్ఞతలు. నన్ను ఎల్లప్పుడూ సరి అయిన దారిలో నడిపించు. నా హృదయం నీ దివ్య శక్తికి తెరిచి ఉంది. నా ఆశలు, కలలు నీ సమయానికి నీ మార్గంలో నిజమవుతాయని నమ్ముతున్నాను. నా జీవితంలో abundance, peace, love and wealth స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ధన్యవాదాలు విశ్వమా, నన్ను ఎల్లప్పుడూ దీవించి నాతో ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు. మార్నింగ్ మనీ గ్రాటిట్యూడ్ నూట ఎనిమిది affirmations తెలుగులో. ఈ ఉదయం నా జీవితంలో కొత్త ధన ప్రవాహం ప్రారంభమయ్యింది. నేను ధనానికి కృతజ్ఞతతో నిండిపోయి మేలుకుంటున్నాను. విశ్వం నన్ను కొత్త ఆర్థిక ఆశీర్వాదాలతో ఆశీర్వదిస్తుంది. నేను ఈరోజు అబండెన్స్ శక్తితో నిండిపోయాను. ప్రతి ఉదయం నా బ్యాంకు ఖాతా మరింత సంపదను ఆకర్షిస్తుంది. నేను సంపదకు, సంతోషానికి అర్హురాలిని, అర్హుడని. నా హృదయము ధనానికి తెరిచి ఉంది. ధనం నా జీవితంలో సులభంగా ప్రవహిస్తుంది. నేను ధనాన్ని ప్రేమగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు నాకు అద్భుతమైన ఆర్థిక అవకాశాలు వస్తున్నాయి. నేను అబండెన్స్ మ్యాగ్నెట్ని. నా కృతజ్ఞతాశక్తి విశ్వాన్ని కదిలిస్తుంది. నేను సంపదను సృష్టించే శక్తి అని తెలుసుకున్నాను. ధనం నా జీవితంలో సహజంగా ప్రవహిస్తుంది. ప్రతి శ్వాసలో అబండెన్స్ నా జీవితంలోకి వస్తుంది. నేను నిన్నటి కంటే ఈరోజు ఎక్కువ ధనవంతురాలిని. విశ్వం నాకు ఆర్థికంగా ఎల్లప్పుడూ మద్దతు ఇస్తుంది. నా మనసు, హృదయము అబండెన్స్ తరంగాలతో నిండి ఉన్నాయి. నేను పొందే ప్రతి రూపాయి డివైన్ బ్లెస్సింగ్.
నేను ధనానికి ధన్యవాదాలు చెబుతున్నాను. ఇది నాకు ఇష్టంగా వస్తుంది. ఈరోజు నేను ఎండ్లెస్ ప్రాస్పరిటీకి తెరిచి ఉన్నాను. నేను విశ్వం యొక్క అబండెన్స్ రిథమిక్లో ఉన్నాను. ధనం నన్ను ప్రేమిస్తుంది. నేను ధనాన్ని ప్రేమిస్తున్నాను. నేను ఈరోజు సంపద, శాంతి, ఆనందం స్వీకరిస్తున్నాను. నా ఆత్మ ధన కాంతిలో ప్రకాశిస్తుంది. ప్రతి ఉదయం అబండెన్స్ నన్ను మేల్కొల్పుతుంది. నేను సులభంగా ధనాన్ని సృష్టిస్తున్నాను. నా కృతజ్ఞతాశక్తి నా జీవితాన్ని మార్చేస్తుంది. నేను ధనానికి డివైన్ ఛానల్ని. విశ్వం నా పక్షాన పనిచేస్తుంది. ఈరోజు నాకు ధనవంతమైన అవకాశాలు అందుబాటులోకి వచ్చాయి. నా హృదయం అబండెన్స్కి తెరిచి ఉంది. నేను నిన్నటి కంటే ఎక్కువ కృతజ్ఞతతో ఉన్నాను. నేను నా సంపదను ప్రేమతో మరియు జ్ఞానంతో ఉపయోగిస్తున్నాను. నేను అబండెన్స్ బిగినింగ్గా జీవిస్తున్నాను. నా జీవితంలో డబ్బు ఆనందంగా ప్రవహిస్తుంది. నేను ప్రతి రూపాయికి కృతజ్ఞతతో ఉన్నాను. విశ్వం నా సంపదకు అద్భుత మార్గాలను సృష్టిస్తుంది. నేను ధన ప్రవాహానికి కృతజ్ఞతతో మేలుకుంటున్నాను. నా జీవితం ఆర్థిక ఆశీర్వాదాలతో నిండిపోయింది. నేను నా జీవితంలో ధన ప్రవాహాన్ని అనుభవిస్తున్నాను. నా ఆర్థిక జీవితం రోజు రోజుకి మెరుగవుతుంది. విశ్వం నన్ను అబండెన్స్తో షవర్ చేస్తుంది. నేను ఆర్థికంగా స్థిరంగా మరియు శాంతిగా ఉన్నాను. నా కృతజ్ఞత నా సంపదను మల్టిప్లై చేస్తుంది. ఈరోజు నాకు అద్భుతమైన ధన ఆశీర్వాదాలు లభిస్తున్నాయి. నేను ధనాన్ని మ్యాగ్నెట్ ఎనర్జీని.
నా హృదయం విశ్వానికి ధన్యవాదాలు అంటుంది. నేను సంపదను సృష్టించే దివ్య శక్తిగా ఉన్నాను. ధనం నా జీవితంలో సులభంగా వస్తుంది. నా జీవితం అబండెన్స్ రిథమిక్లో నడుస్తుంది. నేను ఆర్థిక స్వేచ్ఛను ఆస్వాదిస్తున్నాను. నా కృతజ్ఞత ప్రతి రూపాయిని ఆశీర్వదిస్తుంది. నేను ధనానికి దివ్య ద్వారం. నా ఆలోచనలు వెల్త్ ఫ్రీక్వెన్సీలో ఉన్నాయి. ప్రతి ఉదయం నేను కొత్త అబండెన్స్ని స్వీకరిస్తున్నాను. నేను నా బ్యాంకు ఖాతాకు ధన్యవాదాలు చెబుతున్నాను. నా సంపద నాకు శాంతి, భద్రత, ఆనందం ఇస్తుంది. నేను ధనాన్ని ప్రేమగా స్వీకరిస్తున్నాను. నా కృతజ్ఞత ధన ద్వారాలను తెరుస్తుంది. నేను విశ్వం యొక్క సంపద శక్తితో నడుస్తున్నాను. నా ఆర్థిక జీవితం ఆశీర్వదించబడింది. నేను సంపదకు ధన్యవాదాలు చెబుతున్నాను. ధనం నా జీవితంలో నిరంతర ప్రవాహంగా ఉంది. నా ప్రతి ఆలోచన అబండెన్స్ని సృష్టిస్తుంది. నేను ధనానికి ప్రేమగా స్పందిస్తున్నాను. నా ఆత్మ సంపదను కృతజ్ఞతతో స్వీకరిస్తుంది. నా కృతజ్ఞత శబ్దము విశ్వాన్ని ప్రకాశవంతం చేస్తుంది. నేను వెల్త్ వైబ్రేషన్లో జీవిస్తున్నాను. నా ఆర్థిక శక్తి ప్రతిరోజు మెరుగవుతుంది. నేను అబండెన్స్ తరంగాలపై ప్రయాణిస్తున్నాను. నా హృదయం, మనసు ధనానికి సమతుల్యంగా ఉన్నాయి. నేను సంపద కాంతిలో ప్రకాశిస్తున్నాను. నేను ధనానికి డివైన్ దివ్య పాత్రని. నా కృతజ్ఞతా శక్తి మిరాకల్స్ సృష్టిస్తుంది. నేను సంపదకు తెరిచి ఉన్నాను.
విశ్వం నన్ను అబండెన్స్తో కాపాడుతుంది. నేను ధన ప్రవాహానికి దారి చూపుతున్నాను. నా జీవితంలోని ప్రతి ఆర్థిక అనుభవానికి కృతజ్ఞతతో ఉన్నాను. నేను సులభంగా సంపదను సృష్టిస్తున్నాను. నా కృతజ్ఞత అన్ని రూపాల్లో అబండెన్స్ని ఆకర్షిస్తుంది. నా సంపద ఎల్లప్పుడూ పెరుగుతోంది. నేను విశ్వానికి కృతజ్ఞతతో మేలుకుంటున్నాను. నా జీవితం అబండెన్స్ బ్లెస్సింగ్లతో నిండిపోయింది. నేను ధనానికి స్నేహితురాలిని, స్నేహితుడని. నా ఆత్మ సంపదతో సమతుల్యం కలిగి ఉంది. నేను ధనానికి అర్హుడని, అర్హురాలిని. నా కృతజ్ఞత ప్రతి ఉదయం కొత్త మార్గాలను తెరుస్తుంది. నేను సంపదకు, ప్రేమకు, శాంతికి అర్హురాలిని. నా హృదయం అబండెన్స్తో పాడుతుంది. నేను ధనాన్ని విశ్వానికి సేవగా ఉపయోగిస్తున్నాను. నా ఆర్థిక జీవితం డివైన్ ఫ్లోలో ఉంది. నేను సంపదను సృష్టించటంలో ఆనందాన్ని అనుభవిస్తున్నాను. నా కృతజ్ఞత ధనానికి సంతోషం కలిగిస్తుంది. నేను ధనానికి దివ్యకాంతి వంటి వాడిని. నా ఆర్థిక ఆలోచనలు సానుకూలంగా ఉన్నాయి. నేను అబండెన్స్తో సమలేఖనమై ఉన్నాను. నా జీవితంలోని ప్రతి రూపాయి సెక్యూర్ ఎనర్జీ. నా కృతజ్ఞత ప్రతి ఉదయం మిరాకల్స్ సృష్టిస్తుంది. నేను ధనానికి శక్తివంతమైన ఆకర్షణ కేంద్రం. నా జీవితం ఫైనాన్షియల్ హార్మోన్లో ఉంది. నేను ధన ప్రవాహాన్ని ఆనందంగా అనుభవిస్తున్నాను. విశ్వం నా అబండెన్స్ని ఆశీర్వదిస్తుంది.
నేను ధనానికి కృతజ్ఞతతో జీవిస్తున్నాను. నా హృదయం ధనాన్ని స్వీకరిస్తూ ఆనందిస్తుంది. నేను కొత్త సంపదకు తెరిచి ఉన్నాను. నేను అబండెన్స్ ఎనర్జీలో మేలుకుంటున్నాను. నా జీవితానికి, ధనానికి, విశ్వానికి కృతజ్ఞతలు. ట్వంటీ వన్ డేస్ కంటిన్యూ చేయండి. మీ మనీ ఎనర్జీని మార్చుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.